రోహిత్ శర్మ భారతీయ టెస్టు క్రికెట్కి రిటైర్మెంట్ ప్రకటించాడు. దీని తర్వాత విరాట్ కోహ్లీ కూడా అదే బాటలో పయనించి టెస్టు క్రికెట్కి వీడ్కోలు చెప్పాడు. భారతీయ క్రికెట్ జట్టులోని ఈ ఇద్దరు గొప్ప ఆటగాళ్లు టెస్టు మ్యాచ్ల నుంచి రిటైర్ అవడంతో భారతీయ క్రికెట్ బోర్డుకు అతిపెద్ద సవాలుగా మారింది. వారి తర్వాత ఆటగాళ్లను భర్తీ చేసుకోవడంతో పాటు కెప్టెన్ను నియమించుకోవడం కూడా టఫ్ టాస్క్ అని చెప్పాలి. ఇప్పుడు జట్టు నాయకత్వాన్ని ఎవరికి అప్పగించాలి అనే చర్చ అటు బోర్డులో తెగ నడుస్తుంది. అలాంటి సమయంలో భారతీయ క్రికెట్ జట్టు ఫాస్ట్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా పేరు ఎక్కువగా వినిపిస్తుంది. బుమ్రా ప్రమాదకర బౌలింగ్తో ప్రత్యర్థి జట్టు ఆటగాళ్లలో భయాన్ని రేపుతుంది. బుమ్రా ఇండియాలోనే మాత్రమే కాదు, విదేశీ పిచ్ల మీద కూడా అద్భుతమైన బౌలింగ్ చేస్తాడు. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ నుంచి దక్షిణాఫ్రికా వరకు బుమ్రా తన బౌలింగ్తో సత్తా చాటుకున్నాడు. బుమ్రా వికెట్లు తీయడంతో పాటు రన్స్ ఇవ్వకుండా చాలా పొదుపుగా బౌలింగ్ చేసే జాగ్రత్తలు తీసుకుంటాడు. ప్రత్యర్థి జట్టుకు అతని బంతులను ఆడడం సులభం కాదు. బుమ్రా కెప్టెన్గా ఉంటూ జట్టును నడిపించగలడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ మొదటి మ్యాచ్లో భారత జట్టుకు కెప్టెన్సీ చేశాడు. ఆస్ట్రేలియాలోని పెర్త్ మైదానంలో జరిగిన ఈ మ్యాచ్లో ఇండియా రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో బుమ్రా కెప్టెన్గా ఎనిమిది వికెట్లు తీశాడు. మొదటి ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు తీసుకొని ఆస్ట్రేలియాలో తన ముద్ర వేశాడు. బుమ్రా చాలా వరకు చాలా కూల్గా ఉన్నట్టు కనిపిస్తాడు. కానీ ప్రత్యర్థి జట్టుతో సమానంగా పోటీ పడే మ్యాచెస్లో బుమ్రా ఆవేశం కూడా కనిపిస్తుంది. విరాట్, రోహిత్ కెప్టెన్సీలో కనిపించే వాడి వేడి బుమ్రా కెప్టెన్సీలో కూడా కనిపించవచ్చు. కానీ ఇంకా బుమ్రా కెప్టెన్ అవడం గురించి Bcci నుంచి ఎలాంటి సమాచారం రాలేదు. టెస్టు జట్టు కెప్టెన్ పోటీలో శుభమన్ గిల్ పేరు కూడా ఉంది. బుమ్రాకు తరచూ ఫిట్నెస్ ఇష్యూస్ ఇబ్బంది పెడుతుంటాయి. ఇది మైనస్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. సిరీస్ అంతటా నిలకడగా ఆడగల వ్యక్తిని సెలెక్టర్లు నియమించే అవకాశం ఉంది. అందుకే శుభమన్ గిల్, రిషబ్ పంత్ పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. కానీ బుమ్రా కెప్టెన్గా రాణిస్తాడని మాజీలు కూడా అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి.